Hi friends, welcome to Bhavya's Kitchen and Aksharalipi కలిసిన మన భవ్యాస్ కిచెన్లో మనం ఈరోజు ఆవకాయ పెట్టబోతున్నాం. ఆవకాయ పెట్టడం ఇది అంటే తెలంగాణ స్టైల్ కాకుండా ఆంధ్ర స్టైల్లో పెట్టాలని నిర్ణయించుకున్నాం. తెలంగాణలో అయితే పోపు పెడతారు, అంటే నూనె కాచి చల్లార్చిన తర్వాత కలుపుతారు. ఆంధ్రాలో అయితే పచ్చి నూనెనే పోస్తారు కాబట్టి అలా చేసి చూద్దాము అని చెప్పి ఒక ప్రయోగం చేయబోతున్నాం. ఆ ప్రయోగానికి నేను అన్ని రెడీ సిద్ధంగా ఉంచుకున్నాను. ఆవకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఎల్లిగడ్డ, ఈ ఎల్లిగడ్డ పేస్టు ఇది బకెట్కి రాస్తాను. ఈ బకెట్లో పెట్టబోతున్నాం. కారపొడి, మెంతి పొడి, ఆవ పొడి రెడీ పెట్టుకున్నా. ఇప్పుడు ప్రాసెస్ చూడండి. ఇప్పుడు ఈ ఎల్లిగడ్డను మనం బకెట్ అంతా రాసుకోవాలి. దగ్గరికి రావాలి, ఇంకా అక్కడి నుంచి కాదు, ఇట్లా దగ్గరికి రావాలి. ఇట్లా మేము మా స్టైల్లో మేము ఇట్లా రాస్తాము. మీరు రాస్తారో రాయారో తెలియదు నాకు. ఎల్లిగడ్డనైతే ఫస్ట్ బకెట్కి అంతా రాస్తామన్నమాట. ఇది ఆల్రెడీ కారపొడి డబ్బా, కారపొడి పోసిన డబ్బా ఇది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కారపొడిని పోసుకుందాం. ఒకటి ఇది మేము బియ్యం పెట్టుకునే గ్లాస్ తోటి ఒక గ్లాసు, ఇంకొక చిన్న గ్లాస్ కారపొడి పోసుకున్నా. తర్వాత ఇదే గ్లాస్ తోటి మెంతి పొడి. కాయల్ని బట్టి మనము ఇంగ్రీడియంట్స్ ఎక్కువ తక్కువ అవుతుంటాయి కాబట్టి మనము ఎక్కువ తక్కువ అని కొలుచుకొని పోసుకోవాలి. కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా అలా అలా మా అమ్మగారు చెప్తున్నారు ఇంతెంత పోయాలని.
చెప్పు.
ఇగో ఇంత అంటే గ్లాస్ కన్నా కొంచెం కాటె తక్కువగా ఆవు పొడి, మెంతి పొడి. ఇంకో ఇంకో నింపు.
నిండు. ఇంకో.
చాలా ఇంకొంచెం అంటే పోయి.
ఇంకో.
మా అమ్మగారు చెప్పిన విధంగా మేము పోస్తున్నాం. ఇది ఆవు పొడి ఇంత పోస్తున్నా. పోసిన తర్వాత వీటన్నిటిని మంచిగా మనం కలుపుకుందాం.
కలుపు.
ఉప్పు.
ఉప్పు ఒకటి, ఉప్పు ప్యాకెట్ తీసుకురా ఒకటి.
ఆపండి ఒక నిమిషం.
ఆపకు, ఆపు, అవసరం లేదు.
ఇక్కడనే ఉంది చూడు.
ఇది మనం కలుపుకునేంత లోపల
ఇక్కడ డబ్బాల సగం డబ్బు పొట్లం.
ఇందులోకి ఇంకొంచెం మనము ఎల్లిపాయ
ఏ తర్వాత వేద్దాం.
ఇందులో పోయి రెండు తెచ్చినావా? పెద్దది తేవద్దా ప్యాకెట్?
చేది చాలా.
మనము దీనికి తగ్గట్టు కారము 1.5 గ్లాస్ వేసాం కాబట్టి ఉప్పు 2, ఉప్పు రెండా 1.5.
1.5.
సేమ్ కారపొడి ఎంత వేసినామో మనము ఉప్పు కూడా 1.5 వేయాల్సి ఉంటుంది. అంటే మీ పద్ధతిలే మీ ఆంధ్ర స్టైల్ చేద్దామని ఒక ఆలోచన తోటి చేస్తున్నాం. ఇంకొక సగం చాలు చాలు చాలు. ఇగో ఒకటి మీద చిన్న సగం ఉప్పు పోసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆ ముక్కలు కొన్ని కొన్ని అయినాను
వెళ్ళిపోయారు బిడ్డ, వెళ్ళిపోయే ముద్ద అదంతా
వెళ్ళిపోయినా. ఇప్పుడు ఇక్కడ మనం దంచుకున్న ఎల్లిపాయ ముద్ద వేస్తున్నా. వేసి దీన్ని కూడా మంచిగా కలుపుకొని వేస్తా.
చెయ్యి మండుతుంది బిడ్డ కానీ.
దంచుకున్న ఎల్లిపాయ ముద్ద అంటే ఒక అర్ధ కిలో ఎల్లిపాయలు వేసి ఇప్పుడు కాయలు వేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
ఇప్పుడు వీటిని మనం కారానికి తగ్గట్టుగా కలుపుకోవాలన్నమాట. కారము ఉప్పు అన్నీ ముక్కలకు కలిసేటట్టు కలుపుకోవాలి. పిసుక్కోవాలి. పిసికితే మనకి ఏమంటారంటే ఈ ఉప్పు కారం అనేది ముక్కలకు మంచిగా పడుతుంది. ఇంకా ఉన్నాయి ముక్కలు. ఇది చాలా ఏమంటారు నెమ్మది అయిన ప్రాసెస్.
జీడి తిన్నదినా? జీడి
ఇది మెల్లిగా చేసుకునే ప్రాసెస్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. వీడియో లెంత్ ఎక్కువైనా కూడా చూడండి. మా ఫస్ట్ ప్రయోగం ఫలించిందా లేదా అనేది మీకు లైవ్లో చూపిస్తాను.
మళ్ళీ 3 రోజులు.
అంటే లైవ్ 3 రోజుల తర్వాత చూపిస్తాను. ఇది పిసుక్కోవాలి. పిసుకుంటే మనకు దీనిలో ఉన్న తేమంతా కలిసి ఉప్పు కారం పడుతుంది అన్నమాట. స్టీల్ తాంబాలలా కలపాల్సింది అసలు, కానీ మాకు ఇల్లు మారినప్పుడు స్టీల్ తాంబాలన్నీ పైన పడేశారు, అవి తీయలేదు. అవి తీయకపోవడం వల్ల ఇట్లనే ఇందులోనే కలపాల్సి వస్తుంది. అయినా పర్లేదు, మనసుంటే మార్గం ఉంటుంది. చూడండి, ఇట్లా పిసుక్కుంటూ కలుపుతున్నాను. ఇంకా నేను ఇందులో నూనె పోయలేదు. ఒకసారి ఇట్లా ఎగిరేసి చూద్దాం, ఎందుకంటే పైది కిందికి కింది పైకి వస్తుంది. చూడండి, మనకు ముక్క ముక్కకి కారం పట్టాలి కాబట్టి ముక్క ముక్క ఇలా కొంచెం కలుపుతూ
అందుకే
చూడండి, మొత్తం కలిపేసినాం. ఇప్పుడు ఇలా నూనె పోసుకోవాలి. నూనె పోస్తే ఇంకా కొంచెం పడుతుంది అన్నమాట కారపొడి, అంటే ముక్కలకు. మనకు సోగు ఎక్కువ కావాలనుకుంటే ఇట్లా కారపొడి ఎక్కువ పోసుకోవాలి, మెంతుల పొడి ఆవపొడి ఎక్కువ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో నూనె పోద్దాం. 1 కిలో నూనె అంటే ఈ గ్లాస్ తోటి
డైరెక్టా?
కాదు,
గిటు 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 కట్టు,
ఈ గ్లాస్ తోటి 4 గ్లాసుల నూనె పోద్దాం.
చిన్నగా కట్టు,
చూద్దాం ఫస్ట్, చిన్న కట్ చేసి
చిన్నగా చిన్నగా.
జరుగు ఇటు.
చుట్టూ పోసుకోరా.
ఒకటి. మనం నూనె తర్వాత అయినా కలుపుకోవచ్చు ఎక్కువ తక్కువ అయితే. ఇది పచ్చి నూనెనే పోస్తున్నా నేను. 2 3 చాలు. ఇది ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ మనం చూసుకొని పోసుకుందాం.
ఆగు. ఇంకో ప్యాకెట్ పడుతుందేమో కదా
ఇవి కలిపిన తర్వాత చేతులు చాలా మండుతాయి, ఎందుకంటే కారం ఘాటుకి. కారం ఊరు నుంచి తెప్పించిందండి ఇది. ఊర్లో మంచి మిర్చి నుంచి పట్టించి తెప్పించిన కారపొడి,
లైవ్గా.
లైవ్లో తెప్పించిన కారపొడి అనమాట. ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇంకా కొంచెం నూనె పడుతుందని అనిపిస్తుంది కాబట్టి మొత్తం పోసేస్తున్నాం. చాలు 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 ఒకసారి
చాలు. వచ్చింది. మెల్లగా.
తిప్పుకుంటూ కలుపుతున్నాను. ఆవకాయ మన అందరిది గోంగూర పచ్చడి ఏమో పాట ఉంటుంది కదా బాలసుబ్రహ్మణ్యంది, ఆ పాట గుర్తుకు తెచ్చుకోండి. చూస్తుంటే నేను నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి,
నువ్వు తినొద్దు.
కానీ నేను రుచి చూడండి ఇది అది కాదు, ఎందుకంటే మనము ఉప్పు కారం సరిపోయిందా లేదా చూడాలి కాబట్టి. ఇప్పుడు
ఇంకొంచెం. 87
చూడండి
87 30 40 46.
ఎక్కువైనట్టు.
ఏం కాదు.
ఉప్పా కొంచెం
ఓకే సరిపోయింది, కలిపేసిన. ఇంకొంచెం నూనె వద్దామా?
ఎట్లా కింద పడ్డాడు అంటే ఎడమ చేత ఇట్లా ఎడమ చేత
ఎడమ చేత ఇటు చూపి.
సరిపోయింది అనుకో అంటున్నా నూనె.
కింద నూనె నూనె గిట్ల పోద్దామా?
వద్దు, రేపు నెల నూనె వద్దాం తీ. ఏ ఎక్కువవుతుందేమో మళ్ళా
నూనె ఎక్కువైతే తర్వాత ఏం చేయాలి?
నూనె ఎక్కువ మంచిగానే ఉండాలి నూనె.
పోస్తా పట్టు, మొత్తం పోసేస్తా.
నూనె మంచిగా పోసి సరే సరే చాలు అనిపిస్తుంది నాకు.
చాలు చాలు చాలు.
పచ్చళ్ళలో నూనె ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుందని మా అమ్మగారు అంటున్నారు. చూద్దాం. తెలంగాణ వాళ్ళ ఆంధ్ర స్టైల్లో పెడుతున్న ఆవకాయ. దీనికి మీరు ఇచ్చే లైకులు ఒక 100 లైకులు కోరుకుంటున్నా. ఎందుకంటే నేను మీ దాన్ని కాబట్టి మీ అందరికీ ఇష్టమైన ఆవకాయను ఎలా పెట్టాలో చూపిస్తున్నాను కాబట్టి 100 లైకులు కోరుకుంటున్నా. కనీసం 100 లైకులు ఇవ్వండి ఇంత కష్టంగా చేస్తున్న పనికి.
ఆవకాయ రెడీ అయిపోయింది. ఇక
మొదలు పెడదామా?
మన ఆవకాయ అందరికీ వద్దు,
వేద్దామా వద్దా?
అవసరం.
ఇక కలుపుకొని తినడమే. కాకపోతే ఇది బకెట్ కాబట్టి కలుపుకొని తినడాలు ఏం లేవు, నాకడాలే. ఇగో ఇక్కడ గంటె కూస్తున్నా, ఇది కొంచెం అన్నంలో కలుపుకొని తిని చూస్తే మనకు తెలిసిపోతుంది.
ఇట్లా సైడ్కి ఇట్లా పోయి ఏళ్ళు ఏళ్ళు ఇట్లా సైడ్, అది అటు సైడు మధ్యలో ఈ ఏలు ఆ ఏలు.
నువ్వు చెప్పాలే.
మరి ఆవకాయ ఎట్లుంటుంది?
సో నేను కూడా ఆంధ్ర బిడ్డను అయిపోయాను కాబట్టి మీరు లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you all, bye. మీ భవ్య. ఈ ఆవకాయ వీడియోను వైరల్ చేయండి. అలాగే మీ ఇంట్లో ఎలా పెట్టుకున్నారు ఆవకాయ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you all, bye. Me Bhavya.